హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. ఈరోజు ఇక ఇద్దరు తమ్ముళ్ళకు రాఖీ కడదామని చెప్పేసి లిక్కి వచ్చింది కదా, ఇక అందరితోటి కట్టిద్దామని చెప్పి కట్టిస్తున్నాము. తప్పకుండా ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతుంది లిక్కి వచ్చి ఇయర్నా లేకపోతే వీలు పోయినప్పుడన్నా ఎవ్రీ ఇయర్ కడుతుంది. ఇక ట్రెడిషన్ కొనసాగుతుంది.
అదే అక్క.
అబ్బో, వానికి అది కావాలంట. చూద్దాం ఎట్టుంది.
బాగానే చేసిండు సెలెక్షన్.
ఓహో
ఏ మంచిగా ఉంది, అదైతే ఉంచుకో.
అమ్మో, రెండు ఆరతి ఇచ్చినాక నువ్వు అక్షింతలు ఇచ్చి. ఓకే, ఇప్పుడు అక్షింతలు తీసుకోండి.
దండం పెట్టిగా.
ఇక మొక్కండి ఇక.
ఇక లేచి మంచిగా మొక్కు. అమ్మా, గుడ్ బాయ్. ఇట్లా ఇక
చూడు డాడీ చూడు ఏం చేస్తుండో, అత్తకి ఏం చేస్తుండు చూడు, అత్తకి ఏం చేస్తుండు.
అందరు అక్కలు వదినలు కలిసి మా సిద్ధు బాబుకు మా వీరు బాబుకు ఇద్దరికి కడుతున్నారు రాఖీలు. బాబు ఫస్ట్ రాఖీ, వీరు పండు ఫస్ట్ రాఖీలు.
చాలా కట్టేసింది చేతికి.
ఓహో, గుడ్ బాయ్. అమ్మో, ఓహో ఓహో,
నీ డాడీ కంటే నీ రాఖీ సూపర్ ఉంది.
వావ్.
పెట్టు, పట్టుకో ఇట్లా. చిట్టు ఏదైనా.
ఇంకా చైతు సర్ప్రైజ్ విజిట్ చేసిండు కదా, అనిలు అండ్ విజయ్ కూడా బ్రదర్స్ అవుతారు కదా రచనకి. ఇంకా రచన చైతన్యకి, అనిల్కి అండ్ విజయ్కి కూడా రాఖీలు కట్టి స్వీట్ తినిపించి ఆశీర్వాదం తీసుకుంది. చక్కగా అనిపించింది అందరు ఒక దగ్గర ఉండి చేసుకుంటే. మీరు కూడా ఈ విధంగా చేసుకుంటారా రాఖీ పౌర్ణమి అండ్ ఆ వివరాలు కూడా చెప్పండి. మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా కామెంట్ రూపంగా చెప్పండి. ఇక ఈ విధంగా ఆరతి ఇచ్చిందని ఆరతి ఇచ్చి ఇక వాళ్ళ అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. That's good. ఈ విధంగా కలిసి మేమంతా మంచిగా పండుగలు కలిసి చేసుకుంటాము. చైతు ఒక్కడే దూరం ఉన్నాడు కానీ మేమందరం దగ్గరనే ఉంటాము. That's all for now. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World. Thank you for watching. Bye bye. See you later.